హనుమాన్ చాలీసాను ఎవరు రచించారో తెలుసా? హనుమాన్ చాలీసాకు ఇంతటి శక్తి ఎలా వచ్చింది? హనుమాన్ చాలీసా ఒక్కసారి పఠిస్తేనే ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి. మరి మనం ఒక నియమం పెట్టుకొని 9, 11, 21, 41 ఇలా 108 వరకు చేసిన వారు ఉన్నారు. మరి ఇలా చేస్తే ఇంకెన్ని అద్భుతాలు చూస్తారో చెప్పండి. హనుమాన్ చాలీసా రచించింది తులసీదాస్ గోస్వామి. ఆయన గురించి కొంచెం తెలుసుకుందాం. తులసీదాస్ పుట్టింది భారతదేశంలో సారోన్, ఢిల్లీ సుల్తానేట్, ప్రస్తుతం ఉత్తరప్రదేశ్. సుల్తానేట్ అంటే 5 వంశాల రాజ్యకాలాన్ని సుల్తానేట్గా వ్యవహరిస్తారు. ఈ 5 వంశాలు ఢిల్లీని కేంద్రంగా చేసుకుని వివిధ కాలాలలో పరిపాలించాయి. ఆయన హిందూ మతంలో వైష్ణవ సాంప్రదాయంలో పుట్టారు. తల్లిదండ్రులు ఆత్మారాం దూబే, తల్లి హుల్సీదేవి. వారి భాష అవధి. తులసీదాసు 12 నెలలు తన తల్లి గర్భంలో ఉండి పుట్టాడని, పుట్టినప్పుడు నోటిలో 32 దంతాలున్నాయని, అతని ఆరోగ్యం, కంటిచూపు 5 నెలల బాలుడిలా ఉన్నాయని, అతను పుట్టినప్పుడు ఏడవలేదని గ్రంథాల్లో ఉంది. అతనికి రామ్ బోలా అని పేరు పెట్టారు. అంటే అక్షరాల రాముడిని పలికినవాడు అని అర్థం. అంటే తాను పుడుతూనే రామ్ అని పలికాడు, అందువల్ల ఆ పేరు పెట్టారు. అతను ఆముక్త మూలా నక్షత్రంలో జన్మించాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తండ్రి స్థానానికి ప్రమాదం కలుగుతుందని చెప్పగానే తల్లిదండ్రులు ఆ బాలుడిని వెంటనే విడిచిపెట్టేద్దాం అన్నారు. ఆ మాటలు ఆ తల్లి జీర్ణించుకోలేకపోయింది. అతని తండ్రి 4వ రోజు రాత్రి చనిపోయారు. ఇక చేసేదేమీ లేక ఆమె సేవకురాలు చునియా అనే మహిళకి ఆ బిడ్డను కొంత ధనాన్ని ఇచ్చి జాగ్రత్తగా పెంచమని చెప్పింది. చునియా బిడ్డను హరిపూర్లోని తన గ్రామానికి తీసుకెళ్లి 5.5 సంవత్సరాలు చూసుకుంది. ఆ తర్వాత ఆమె మరణించింది. దాంతో రాంబోలా ఒక నిరుపేద అనాథగా తనను తాను రక్షించుకోవడానికి భిక్ష కోసం ఇంటింటికి తిరుగుతూ ఉండేవాడు. పార్వతీదేవి బ్రాహ్మణ స్త్రీ రూపాన్ని ధరించి ప్రతిరోజు రాంబోలాకి తినిపిస్తుండేదని నమ్ముతారు. నరహరిదాస్ అనే ఒక గురువు తన 7 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఉపనయనం చేశారు. ఆ ఉపనయనం మాఘమాసంలో అయోధ్యలో రాముడి పుణ్యక్షేత్రంలో నిర్వహించబడింది. తులసీదాస్ అయోధ్యలో విద్యను ప్రారంభించాడు. కొంతకాలం తర్వాత నరహరిదాస్ అతనిని ఒక వరాహ క్షేత్రానికి తీసుకెళ్లారు. తులసీదాస్ తన గురువు తనకు రామాయణాన్ని పదే పదే చెప్పాడని పేర్కొన్నారు. తులసీదాస్ 15-16 సంవత్సరాల వయసులో వారణాసికి వెళ్లారు. అక్కడ పంచగంగా ఘాట్ వద్ద తన గురువైన శేష సనాతన నుండి సంస్కృతం, వ్యాకరణం, హిందూ సాహిత్యం, తత్వశాస్త్రం, 4 వేదాలు, 6 వేదాంగాలు, జ్యోతిష జ్ఞానాన్ని పొందారు. చదువు తర్వాత తన గురువు అనుమతితో తన జన్మస్థలమైన చిత్రకూటానికి తిరిగి వచ్చాడు. 1583లో కార్తీక మాసంలో వశిష్ఠ గోత్రానికి చెందిన బ్రాహ్మణుడు దిన్బంధు పాఠక్ కుమార్తె రత్నావళిని తులసీదాస్కిచ్చి వివాహం జరిపించారు. కొన్ని సంవత్సరాల తర్వాత తారక్ అనే కుమారుడు జన్మించాడు. అంతలోనే ఆ కుర్రవాడు మరణించాడు. ఒకరోజు తులసీదాస్ హనుమాను గుడికి వెళ్ళినప్పుడు అతని భార్య తన తండ్రి ఇంటికి వెళ్ళింది. ఇంటికి తిరిగి వచ్చిన అతనికి తన భార్య కనిపించలేదు. అయితే వాళ్ళ నాన్నగారింటికి వెళ్ళి ఉంటుందని అనుకొని, తన భార్య అంటే తులసీదాస్కు ఎంతో ప్రేమ. తన భార్యను కలవడానికి యమునా నదిలో ఈదుకుంటూ వెళ్ళాడు. అందులోనూ చిమ్మ చీకటి, కుంభవృష్టి పడుతుంది. అప్పుడు అతని భార్య ఆశ్చర్యంగా చూసింది. మీరు పైకి ఎలా వచ్చారు అంది. ఒక తాడు సహాయంతో పైకి ఎక్కాను అన్నాడు. దానికి రత్నావళి బయటకు తొంగి చూడగా అది పాము. ఒక్కసారిగా ఉలిక్కిపడింది రత్నావళి. అప్పుడు తన భార్య చేసిన హెచ్చరిక అతని జీవితాన్నే మార్చేసింది. అప్పుడు ఆమె, నాదా, ఎముకలు చర్మంతో కూడిన ఈ దేహంపై ఉన్నంత ప్రేమ ఆ శ్రీరాముడి మీద ఉంటే భవభీతియే ఉండదు కదా అన్న రత్నావళి మాటలు తులసీదాస్కు తారక మంత్రాలయ్యాయి. భార్య మాటలతో పరివర్తన చెందిన తులసీదాస్ విరాగిగా మారి సన్యాసం స్వీకరించి శ్రీరామచంద్రుని భక్తిలో నిమగ్నమయ్యాడు. ఒకరోజు తులసీదాస్ హనుమాన్ చాలీసా రాస్తున్నప్పుడు ఆ మరునాడికి చూస్తే చెరిగిపోయి ఉండేది. మళ్ళీ రాసినా మళ్ళీ అలాగే చెరిగిపోయేది. ఇలా చాలాసార్లు జరిగింది. తులసీదాస్ హనుమంతుడి పాదాలపై పడి, నువ్వెవరో నాకు తెలుసు, కాబట్టి నన్ను వదిలి పారిపోలేవు అని గట్టిగా అరిచాడు. అప్పుడు హనుమంతుడు ప్రత్యక్షమయ్యి, గురువుని తలవకుండానే రాస్తున్నావు, రాముడు లేందే నేను లేను అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు దోహాతో ప్రారంభించి శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన మకుర సుధారి అని ప్రారంభించి హనుమాన్ చాలీసా రాశారు. హనుమాన్ చాలీసా దోహాతో పాటు చదవాలి. తరువాత రామచరిత మానస్ను 2.5 సంవత్సరాలలో పూర్తి చేశారు. అప్పుడు హనుమంతుడు తనని ఆశీర్వదించాడు. తులసీదాస్ హనుమంతునితో నేను రాముడిని చూడాలి అని కోరాడు. హనుమంతుడు అతనికి మార్గనిర్దేశం చేసి చిత్రకూటానికి వెళ్ళు, అక్కడ మీరు నిజంగా రాముడిని చూస్తారని చెప్పాడు. తులసీదాస్ చిత్రకూటం వెళ్ళి రామఘాట్లోని ఆశ్రమంలో నివసిస్తుండగా ఒకరోజు కామద్గరి పర్వతం సమీపాన వెళ్తుండగా గుర్రాలపై ఇద్దరు యువరాజులు కనిపించారు. కానీ అతను వాటిని చేరుకోలేకపోయాడు. తరువాత హనుమంతుడు వారే రాముడు, లక్ష్మణుడు అని చెప్పగానే నిరాశ చెందాడు. ఈ సంఘటనలన్నీ తన రచనలలో వివరించాడు. మరుసటి రోజు ఉదయం గంధం తయారు చేస్తుండగా రాముడిని మళ్లీ కలిశాడు. తులసీదాస్ వద్దకు వచ్చి ఆ గంధపు ముద్దతో తిలకం దిద్దమని అడిగాడు. ఈ విధంగా రాముడిని స్పష్టంగా చూశాడు. తులసీదాస్ చాలా సంతోషించి గంధపు ముద్ద గురించి మర్చిపోయాడు. అప్పుడు రాముడు స్వయంగా గంధం తిలకం దిద్దుకొని తులసీదాస్ నుదుటిపై కూడా పూశాడు. అప్పుడు రాముడికి చాలా కృతజ్ఞతలు చెప్పాడు. తులసీదాస్కి రాముని దర్శన భాగ్యం కల్పించిన హనుమంతునికి కృతజ్ఞతగా వారణాసిలో సంకటమోచన దేవాలయాన్ని కట్టించాడని ప్రతీతి. తులసీదాస్ పరమేశ్వరుడిని, ఆంజనేయ స్వామిని ప్రత్యక్షంగా చూసినట్లు చెబుతారు.
రామచరితమానస్ రచనలో తులసీదాస్కు ఆంజనేయ స్వామి చాలా సహాయం చేశాడని చెప్పుకుంటారు. తులసీదాస్ వాల్మీకి పునర్జన్మగా ప్రశంసించబడ్డారు. భవిష్యోత్తర పురాణం ప్రకారం వాల్మీకి కలియుగంలో ఎలా అవతరిస్తారో శివుడు తన భార్య పార్వతీదేవికి వివరించాడు. అతను మాఘమేళాలో ఒక మర్రి చెట్టు కింద యజ్ఞవల్క్యుడు, భరద్వాజుని దర్శనం కూడా పొందారు. తరువాత ప్రజల కోసం సంస్కృతంలో కవిత్వం రాయడం ప్రారంభించాడు. సంస్కృతంలో కాకుండా మాతృభాషలో తన కవిత్వాన్ని రచించమని శివుడు స్వయంగా ఆదేశించాడని భావిస్తారు. తులసీదాస్ కళ్ళు తెరిచి చూడగా శివుడు, పార్వతి తనను ఆశీర్వదించడం చూశాడు. అయోధ్యకు వెళ్లి అవధిలో తన కవిత్వం రాయమని ఆదేశించాడు. చైత్రమాసంలోని రామనవమి నాడు అయోధ్యలో రామచరితమానస్ను రాయడం ప్రారంభించి 2 సంవత్సరాల 7 నెలల 26 రోజులలో సీతారాముల వివాహ పంచమిలోపు పూర్తి చేశాడు. అది మార్గశీర్ష మాసం. తులసీదాస్ 1623లో జులై లేదా ఆగస్టు మధ్యకాలంలో వారణాసి గంగానది ఒడ్డున మరణించారు. ఆయన ప్రసిద్ధ రచనలు దోహావళి, రామచరిత మానస్, హనుమాన్ చాలీసా, గీతావళి, సాహిత్య రత్న, వైరాగ్య సాందీపని, జానకి మంగల్, పార్వతీ మంగల్, వినయపత్రిక మొదలైనవి. వారణాసిలో గంగానదికి ఆయన పేరు పెట్టారు. తులసిఘాట్గా పిలువబడుతుంది.